Hi friends, welcome to G T nine News. అందరికీ నమస్కారం. ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని కబ్జాకి గురైనటువంటి ఇరిగేషన్ భూమి అయిన కెనాల్ ఏదైతే బౌండరీ ఉందో ఆ బౌండరీలో ట్యాక్సీ స్టాండ్ గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ట్యాక్సీ స్టాండ్ ఉంది. దాన్ని ఇప్పుడు స్థానిక కౌన్సిలర్ కబ్జా చేశాడని చెప్పేసి వారు ఆందోళనకు దిగారు. అయితే గత వారం రోజుల నుంచి ఆందోళనకు దిగిన వారు అయితే ఇప్పుడు ఒక నిరుద్యోగి, నేను అప్పుల పాలయ్యాను, నాకు ఎలాంటి ఉపాధి లేదు, ఈ ప్రభుత్వం నాకు ఎలాంటి ఉపాధి కల్పించలేదు, నాకు ఎలాంటి జాబ్ లేదు, కావున నేను బతకడానికే టిఫిన్ సెంటర్ పెట్టుకోవడానికే నేను అది కబ్జా చేశానని చెప్పేసి నా నా కౌన్సిలర్ నా యొక్క ప్రోత్సాహంతో నేను అక్కడ నేను కబ్జా చేశానని చెప్పేసి బ్రతుకు తెరువు కోసమే చేశాను, లేకుంటే నేను చచ్చిపోతాను, నాకు ఎలాంటి ఆధారం లేదు, ఉపాధి లేదని చెప్పేసి బాగానే బహుముఖంగానే స్థానిక కౌన్సిలర్ ఎదుటనే చెప్తున్నా అక్కడి కౌన్సిలర్ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే స్థానిక కౌన్సిలర్ చేయాల్సిన పని కబ్జాలకు ప్రోత్సహించుడు కాదు, అధికార పార్టీతో కొట్లాడి తనకు ఉపాధి కల్పించడం, తనకు జాబ్ నోటిఫికేషన్లు ఇప్పించడం, లేదా నిరుద్యోగ భృతి ఇప్పించడం, లేదా ఆర్థిక సహాయం చేయడం. అంటే ఆర్థిక సహాయం ఎలా చేయాలంటే చాలా వారు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఏదైతే మైనారిటీకి సంబంధించిన కార్పొరేషన్ల నుంచి అతనికి లోన్లు ఇప్పించి తను ఉపాధి కల్పించే అవకాశం కల్పించి తనను తాను తన సొంత కాళ్ళపై నిలబడేటట్టు చేసే సత్తా ఉండాలి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే కేవలం ఏదైతే సంబంధించిన ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకోమని చెప్పేసి అక్కడ దుకాణం ఏర్పాటు చేసుకోమని ప్రోత్సహించడం గమనార్థం. అయితే ఇక్కడ నిరుద్యోగి తను మాట్లాడుతున్నాడు చూడండి, నేను చచ్చిపోతా, నేను ఆత్మహత్య చేసుకున్నా అని మాట్లాడడం గమన.
అటు మాట్లాడు అన్న, మాట్లాడు. దౌర్జన్యంగా వీళ్ళకి ఏమవుతుందో
మీరు పక్క పక్క రండి.
సార్ దౌర్జ సార్ సార్ ఒక్క నిమిషం
మాట్లాడు భయ్, నువ్వు మాట్లాడు.
సార్. నేను బతకదందుకోసం ఏదో టిఫిన్ సెంటర్ ఒకటి ఎంటెక్ చేసిన సార్, చదువుకోవడానికి ఎంటెక్ చేసినా కానీ ఏం లాభం లేదు. కనీసం బతకదందుకు కరోనా వల్ల నష్టపోయినా కాబట్టి, ఎంతో విధాలు నష్టపోయినా కాబట్టి కనీసం ఇక కోక వేసుకొని రెండు కోకలు వేసుకొని ఇడ్లీ సెంటర్ పెట్టుకుందామని అనుకున్నా సార్. కాకపోతే ఇలా దౌర్జన్యంగా మొన్ననే మొత్తం తీసి రెండు కోకలు కూడా కెనాల నూకేసారు సార్. కెనాల నూకేస్తే రెండు కూడా మూడు రెండు మూడు ముక్కలు అయిపోతే మొత్తం మళ్ళీ బయటకు తీపిస్తే కూడా వాళ్ళు దౌర్జన్యంగా నా మీదకి వచ్చారు. సరే వచ్చారు పర్లేదు అనుకో అనుకున్నా, కాకపోతే మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ పెట్టడం లేదు, మళ్ళీ తెల్లారి మళ్ళీ పడేసారు. వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు సార్. వీళ్ళకి ఒక్కళ్ళకి కూడా ఏమీ లేదు. వీళ్ళు నా మీద నా మీద అనుకుంటారు ఏమనుకుంటారు తెలియదు, కానీ ఇది మొత్తం స్థానిక కౌన్సిలర్ని బదలాం చేస్తా ఉన్నారు, మొత్తం నన్ను బదలాం చేస్తా ఉన్నారు. నేను బతకనందుకు ఏదో పొట్ట తిప్పల కోసం చేస్తున్న పని కానీ ఎవరి పొట్ట కొట్టేందుకు చేస్తున్న పని కాదు. నేనేం ఇక్కడ కబ్జాలు చేస్తలేను, నేనేం బిల్డింగ్ కట్టేది లేదు, నేనేం ఎవరి ఆస్తులు సంపాదించుకునేది కూడా లేదు. నేను నేను చదువుకున్న M Tech assistant professor Kshatriya college, Kshatriya college office assistant professor చేసినా నా జీతం పదివేలు పదివేలు పన్నెండు వేలు. ఆరేళ్ళు పనిచేస్తా నాకు రూపాయి కూడా అవసరం లేకపోతే ఇలా నేను కనీసం నా కాలం నేను గడుపుతామని చెప్పేసి రెండు లక్షలు అప్పు చేసిన సార్. అదే మా సార్ దగ్గర రెండు లక్షలు అప్పు చేసి ఆయన కాలబట్టి రెండు లక్షలు ఇస్తే ఆ రెండు లక్షలతోటి ఇలా చేయించుకున్నా. వాళ్ళు వాళ్ళ స్థలం కాదు, వాళ్ళ ఇరిగేషన్ స్థలం అది, వాళ్ళ సొంత స్థలమైనట్టు వాళ్ళ ఇంటికాడ వచ్చి వాళ్ళ ఇంటికాడ ముంగట కోక పెట్టినట్టు ఎవరిని అడగకుండా ఓళ్ళకు కనీసం చెప్పకుండా నూకేసి పడేస్తే ఆయన నేను రిపేర్ చేయించుకున్నా. మళ్ళా కూడా ఇలా కూర్చున్నారు సార్. నాకు ఏ మానసికంగా స్టోవ్ వేస్తున్నారు. వీళ్ళు ఇదే విధంగా కూడా ఇస్తే ఇది నీకు ఒక మీద ఆత్మహత్య చేసుకుని రెడీ సార్. ఇది మాత్రం అందరి చేతులకు నమస్కరిస్తున్నా. ఎట్లా చేసినా న్యాయం చేయండి. వాళ్ళు నాకు చేసిన నష్టానికి పరిహారం మీరే ఏ న్యాయం చూపించిందని అడుగుతున్నా సార్. ఈ కౌన్సిలర్ని బదలాం చేయడం, వాళ్ళని బదలాం చేయడం ఏం ఏమీ లేదు సార్. ఆయన కూడా పేదవాళ్ళకి సాయం చేస్తామని చేస్తున్నాడు తప్ప ఆయన సొంత కోసం ఆయన ఇంటి కోసం చేస్తలేడు. ఆయనకేం రెండు రూపాయి ఇచ్చింది లేదు, ఆయన నాకేం ఇచ్చింది లేదు. ఖాళీ ఏదో నేను బతకడందుకోసం ఆయన కాళ్ళ మీద పడితే పెద్ద ఆయన మనుషుని మనుషులే కాబట్టి నాకు ఒక సాయం చేస్తా అని చెప్పి సరే నీ వెనకాల నిలబడితే చూసుకుందాం అన్నాడు. కానీ అంతలోపే ఆ మాట చెప్పే లోపే వాళ్ళు ఈ విధంగా చేసి నన్ను ఈ విధంగా బదలాం చేస్తున్నారు సార్. ఇది నిరుద్యోగికి బతికే హక్కు లేదా అని అడుగుతున్నా మీకు. ఈ తెలంగాణలో చదువుకున్న నిరుద్యోగికి బతికే హక్కు లేదా? బతికే హక్కు లేదా అని అడుగుతున్నా. బతకడానికి ఎవరు గవర్నమెంట్ జాబులు ఇస్తలేరు, బ్యాంకులలో పోతే రుణాలు రావు, ఏడిపోతే ఏమి రావు. కనీసం అప్పు చేసుకుని బతుకుదామన్నా గవర్నమెంట్ జాగాలో కూడా ఇట్లాంటి దుండగులు ఒక్కరికైనా ట్యాక్సీ స్టాండ్ పేరు లేదు, ట్యాక్సీ స్టాండ్ బోర్డు లేదు, ఒక్కరైనా ట్యాక్సీ అసలు యూనియన్ ఎట్లా ఫామ్ అయిందో వాళ్ళకే తెలవాలా. వాళ్ళకి దండం తల్లి చెప్తున్నా, మీరే కాపాడదు, లేదంటే నేను ఇదే ట్యాక్సీ ఇదే దాన్ని కూడా నేను ఖచ్చితంగా పెట్రోల్ పోసుకొని చేస్తాను, మీ అందరం కూడా చేస్తాను, మేము చేసుకుంటాను. ఇంతకంటే ఇంకా మాట్లాడలేను, మాట్లాడితే కూడా నేను ఇంకా భరించలేను అన్న.